హలో.
హలో.
లేచినావురా?
పండుకున్నా, లేవలే ఇంకా.
సరే కానీ ఇవాళ వర్క్ కూడా బంద్ అయింది, రేపు వెళ్దాం.
సరే తీ. ఓకే. హలో, ఏడున్నావు?
ఇక్కడ రా.
ఏం చేస్తాను?
ఏం లేదు, ఇప్పుడే లేచిన.
క్యాన్సిల్ అయిందట పోవుడు.
ఏ క్యాన్సిల్ కాకపోతే ఏమైనా ఉంటుందా? తీరదు. ఎవరు చెప్పారు నీతోటి?
ఆయననే సేటు ఫోన్ చేసిండు, పోవుడు క్యాన్సిల్ అయింది అంటాడు.
ఏ ఆయనకి ఏదైనా పని ఉండొచ్చు, ఆయన పర్సనల్ పనులకు కూడా క్యాన్సిల్ చేస్తాడు ఆయన.
ఏ లేదట, పోవుడు లేదట, ఎల్లుండి పోదాం అన్నాడు. ఏడున్నావు? ఏడున్నావు?
ఈడ బస్ స్టాండ్లో తిరుగుతాను.
గలా లోన్ ఇస్తారట వాని పవన్ అని చెప్పు.
లోనా? ఆయన ఫస్ట్ ఉంటాడు, మనం చెప్పుడు అవసరం లేదు.
ఇలా యా, కాదు కాదు కాదు, పోవుడు క్యాన్సిల్ అయింది కదా, వానికి లోన్ ఆశ పెడదాం ఒకటి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
లోన్ ఆశ పెట్టి నువ్వు ఫస్ట్ అయితే మా ఇంటికి రా, మా ఇంటికి వచ్చినాక వాడిని రమ్మని మనకి లోన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
A few moments later.
ఆయన పిలవకపోయినావు మెల్లగా ఇక. ఏ పవన్
అత్తడాయన, ఆయనకి ఏం పని?
ఆయన
10 గంటలకు లేవాలి, కాఫీ తాగాలి.
సార్ లెక్క
నేను నన్ను పనికి పోతేనేమో మంచిగుండు, నన్ను పనికి పోతేనేమో మంచిగుండు.
9 లేచి కళ్ళు తుడుచుకుంటా ఎట్టరా ఎట్టరా అంటాడు, ఎట్టరా ఎట్టరా అంటాడు. ఇక మనకి తెలుసు కానీ మరి మనకి తెలుసారా మరి లేదని తెలియదా?
తెలియదు వానికి. వానికి ఫోన్ చెప్పిన ఇంతకుముందుకే, నాకు ఫోన్ చేసిన, నీకు ఫోన్ చేసిన, నీకు ఫోన్ చేసినాక మనకి ఫోన్ చేసి చెప్పిన, నీకు ఫోన్ చేసినాక మనకి ఫోన్ చేసి చెప్పిన.
నాకు అర్థం కాలేదు సార్.
చెప్పినా ఇక వానికి చెప్తాను లోన్ ఇద్దామని, లోన్ ఇప్పిద్దామని ఇప్పించి వాడిని రమ్మందాం, వాని పనికి రెడీగా రమ్మని.
వానికి చెప్పకు, వాడు అట్నే రెడీ కానీ వాడు రెడీ అయినాక బ్యాగ్ వేసుకొని వస్తాడు కదా, బ్యాగ్ వేసుకొని వచ్చిన వాళ్ళే వాడిని మెల్లగా ఫస్ట్ జోకులు చేద్దాము. జోకులు వేసి
బ్యాగ్ వేసుకోమందని టిఫిన్ కూడా పెట్టుకోమందాం అలానే.
అదే అలానే లాంగ్వేజ్ ఉన్నది, మెల్లగా టిఫిన్ పెట్టుకోరా అని చెప్తాం.
ఓ 20 రూపాయలు తెచ్చుకోమందాం, ఓ 20 రూపాయలు తెచ్చుకోమందాం.
మళ్ళీ మన పనానికి పడతాడు. పిలుద్దాం మరి వాడిని,
పిలుద్దాం,
టైం అయింది ఆల్రెడీ అత్తడిగా.
ఒక 5 నిమిషాలు ఆగు, పిలుద్దాం. ఆయన ఏం పై రూపాయలు చెప్తాడు?
1 hour later.
ఆయన లేచి 10 గంటలకు లేస్తాడే, తిన్నాడో మరి రెడీ అయిందో లేదో తెలియదు.
రారాదే.
అత్తాను అత్తానరా నీ అవ్వ ఆగరేంద్రా.
అందులో ఏముందని తాళం ఇస్తాను,
ఈ అవ్వ ఆగదా మీకు?
ఆడేమన్నా ఇచ్చిపోతాడు నీకు. ఆ తాళం తీసిపోతే, ఆ తాళం వేసి వస్తే అలాగే ఏం పోదు, కానీ తాళం తీసిండే ఏమన్నా వేసిపోతాడు.
పాప పాప పా, మళ్ళీ ఆయన ఫీల్ అవుతాడు పా.
ఆయన ఫీల్ అవుతాడంటే ఇంకా టైం ఉన్నది, ఇంక 20 నిమిషాలు టైం ఉంది.
ఆయన ఏంటన్నా ఫీల్ కాకుంటున్నాడా?
ఆడ పోయి ఏం చేస్తాం?
ఆయన ఏంటన్నా ఫీల్ కాకుంటున్నాడా?
నిమిషాలు టైం ఉంది, ఆడ పోయి ఏం చేస్తావు?
5 నిమిషాలు లేట్ అయినా ఫీల్ అవుతాడు.
ఆయన ఫీల్ అవుతాడని మనం చేస్తామా చెప్పు?
అవు, అది కూడా కరెక్ట్.
ఫీల్ అయితే ఫీల్ కానీ ఇంక పోతాం.
మనం పోయే టైంకి నీకు తెలియదు మామ, మనం పోయే టైంకి పోవాలి.
నువ్వు బ్యాగ్ ఏడకచ్చుకున్నావు?
ఈ బండి ఎక్కడిదిరా?
ఏ బ్యాగ్ నాదిరా.
ఈ బండి ఎక్కడిది అవుతావు కానీ బండి కొన్నాడు, బండి కొన్నాడు.
ఏడనుకున్నావు మరి అబద్ధాలు ఆడుకునే.
అరే ఓఎల్ఎక్స్ మీరు.
నా బండి వేరేటోళ్ళకి ఇచ్చి వాళ్ళు
నీ బండి నీకు లీజ్కి ఇచ్చిన ఏంది?
నీకు బండే లేదు కాదురా, బండే లేదు కాదురా.
కాదురా, వాళ్ళు ఎటో వాళ్ళ లవర్ తోటి బయటికి పోతాను, మా ఫ్రెండ్ గారు తీసుకోపోతే వాని బండి వీడు నాకు ఇచ్చింది.
నీకు ఫ్రెండ్ ఎవడు? నీకు ఫ్రెండ్ ఎవడు?
లీజ్కి ఇచ్చిన అలా అవసరం ఇచ్చినావు.
ఏ లవ్ ఏదో ఇచ్చిండ్రా దాన్ని.
నేను అడుక్కోపోలే మరి. నీకున్న చెడు సరిపోతలేదు. మన బండి అడుక్కపోయి మధ్యలో అయిపోలేదు నన్ను.
బండి ఎక్కడిదిరా అసలు? బండి ఎక్కడిదిరా అసలు? దానికి నెంబర్ ప్లేట్ లేదు, దానికి కథ లేదు.
అరే నా బండి తీసుకుపోయి బండి ఇచ్చిండ్రా వాడు. నా బండి వాడు వాళ్ళ పిల్లతోటి పోతాను అంటే పనికి.
ఇప్పుడు ఎటు వస్తాను నువ్వు? క్యాన్సిల్ అయింది పోవుడు. నవ్వుతూ
మరి చెప్పరా, ఫోన్ చేసి ఇస్తారని తినకుండా వచ్చినా నేను.
మీ ఆయన నీకు చేసి కదా
తిని మళ్ళా రా, తిని మళ్ళా రా,
నువ్వు ఎన్ని డిగ్రీలు ఎత్తావు? 10 డిగ్రీలు వేయాలి సార్ లెక్క. 10 డిగ్రీలు వేసి
నేను ఎన్నిటికి లేస్తుంది
ఎవడన్నా లోన్ ఇస్తానంటే మబ్బుల్ని పోయింటావు కొంచెం, మబ్బుల్ని పోయింటావు కొంచెం.
ఇట్లా కాలు చేసుకుంటావు.
చెప్పులు కదా నిల్చున్నట్టు చెప్పులు పెట్టుకున్నట్టు పోయి మబ్బులే నిల్చుంటావు కావచ్చు కదా.
కాదురా, ఈ మన బస్సులో ఖర్చు పోయారమ్మా గట్లే వీడు. అరే ఇట్లా మన ఇంటి ముంగట కాదు కాదు, ఏ ఆగు, గందికి కాదురా.
ఇప్పుడు తయారై రమ్మన్న గిందికేనా? ఆ గిందికేనా?
ఇప్పుడు ఒక ఇంటి మొక్కలు ఇంట్లో చికెన్ వండుకుంటే ఇల్లు చుట్టూ తిరుగుతుంది కుక్క వాసనకు.
నీకు పైసలు కనబడితే అన్నే, పైసలు కనబడితే అన్నే.
నువ్వు ఎవడన్నా పైసలు ఇస్తానంటే ఆనే తిరుగుతావు. నువ్వు ఎవడన్నా పైసలు ఇస్తానంటే ఆనే తిరుగుతావు, ఆ సరౌండింగ్ లో తిరుగుతావు నువ్వు. ఏ పైసలు పైసలు పైసలు. మన నామిగాని కన్నా డేంజర్ ఉన్నావు నువ్వు. నీకు ఆకాల కూడా ఉన్నది నీ లోపల. నామిగాడు వాడేవాడు మన పుష్ప సినిమా
నేను నాకు పొద్దున చెప్పింది ఏంది? నేను తయారై ఆమె వస్తే
పోవుడు క్యాన్సిల్ అయింది, పోవుడు క్యాన్సిల్ అయింది. ఇక్కడ లోన్ ఇస్తాడో తీసుకుందాం అనుకుంటాను.
లోన్ వద్దు, ఏది వద్దు నాకు.
ఎందుకు పైసలు ఎక్కువ ఉన్నాయిరా మా దగ్గర.
ఉన్నాయి కాబట్టి అంత గరం ఉన్నది జేబు ఉబ్బుతుంది, జేబు ఎక్కత్తుంది, పళ్ళు తెల్లబడ్డాయి, జేబు గరమైంది మామ గబ్బు.
దేవుడు కదా ఉన్నది
ఆహా మా పళ్ళు తెల్లబడ్డాయి, జేబు గరమైంది మామ గబ్బు. ఆహా మామ ఇలా ఏం కర్రీ వేపుడా మన
నువ్వు నాకు 1000 రూపాయలు. బోటి ఫ్రై తింటావా?
ఆయనకు, ఆయనకు కోడిగుడ్డు కాదు, ఆయనకు టీపా వేసి కోడిగుడ్ల కూర తినత్తా టిఫిన్
బోటి ఫ్రై తింటావా? బోటి ఫ్రై,
కాదురా, టీపా వేసి దాని మీద టవల్ వేసి మంచిగా ఫేస్ వాష్ చేసుకొని వచ్చి వేడి వేడికి ఇట్లా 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 తిని ఇట్లా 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 తిని కూడా తింటాడు.
పట్టుకొని.
బోటి ఫ్రై కావాలనా?
మాకేమవుతుంది?
లోన్ తీసుకోవాలి అంజోడుకా బోటి ఫ్రై తెచ్చుకొని నువ్వు లోన్ తీసుకున్నావు అనుకో, బోటి ఫ్రై
ఏ నాకు వద్దు, నాకెందుకురా లోను?
నీ అవ్వ. నువ్వు తీసుకొని ఇంకే రా లోన్, వానికి కావాలంటే పైసలు.
తెచ్చుకొని తిన. నేను తీసుకొని మీకు ఇస్తా, తీసుకొని మీకు ఇస్తా.
ఏదో ఒకటి కానీ ఇర్రి.
Like, share.
Share. ఏలా. కొట్టు బే, కొట్టు. లైక్.
Subscribe, share.
అది చేతి పెట్టాలరా.
సాక్రిఫైస్ అంటావు ఆయన.
లైక్.
షేర్. సబ్స్క్రైబ్. సబ్స్క్రైబా?
ఎట్లా?
ఎట్లనో తీయరాదురా, ఎట్లనో తీయరాదురా.
ఏ మళ్ళా పెట్టు.
లైక్.
ఇగో.
జబ్బల మీద
లైక్.
షేర్. సబ్స్క్రైబ్.